గోంగూర పచ్చడిని ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇలాగే చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ విధంగా వండారంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. Welcome to Suchitra Tasty Foods. నేను మీ సుచిత్ర. ఫ్రెష్గా ఉన్నటువంటి గోంగూరని ఓ నాలుగు కట్టలు తీసుకొని పుల్లలు లేకుండా నీట్గా ఒలిచి తీసుకోండి. లేతగా ఉండే గోంగూర చిగుర్లని కాడలతో సహా తీసుకుంటే పచ్చడి మంచి రుచిగా వస్తుంది. పచ్చడి తయారీ కోసం కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని ఇంకా ఒక టమాటాను, లేత కరివేపాకు చిగుళ్ళని తీసుకోండి. పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. లోతుగా ఉండి కాస్త వెడల్పుగా ఉండే కడాయిని తీసుకొని స్టవ్ పైన పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేయండి. గోంగూర పచ్చడి తయారీకి నూనె చాలా తక్కువగా పడుతుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని నూనెలో వేసి ఒక రెండు నిమిషాల సేపు వేగనివ్వండి. పచ్చిమిరపకాయల్ని ముందుగా ఇలా కొంచెం నూనెలో వేయించడం వలన పసరు వాసన రాకుండా పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. పచ్చిమిరపకాయల్ని వేయించుకున్న తర్వాత అందులో ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టమాటాని ఇంకా కరివేపాకుని కూడా వేయండి. ఓసారి బాగా కలిపిన తర్వాత మంటని పూర్తిగా తగ్గించేసి పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు మగ్గనివ్వండి. గోంగూర పచ్చడిని ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా చిన్న మెంతి కూరని తప్పకుండా వేయండి. పచ్చడికి చాలా టేస్ట్నిస్తుంది చిన్న మెంతి కూర. చిన్న మెంతి కూరకి ఇసుక చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసుకున్నటువంటి ఆకుకూరని నీళ్ళల్లో వేసి తీయండి. కొంచెం ఎక్కువ నీళ్ళల్లో ఇలా తీయడం వలన ఇసుక అడుగుకెళ్ళిపోతుంది, ఆకుకూర క్లీన్ అయిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కట్ చేసుకున్న చిన్న మెంతి కూరని ఇంకా ఒలిచిపెట్టుకున్నటువంటి గోంగూరని వేసి కొంచెం పసుపు వేసి మూత పెట్టి మగ్గించండి. మంటని కొంచెం పెంచి మీడియం ఫ్లేమ్లో ఉంచండి. గోంగూర చాలా త్వరగా మగ్గిపోతుంది. కేవలం ఐదు నిమిషాల్లోనే చూసారా, మొత్తం క్వాంటిటీ అంతా అడుగుకెళ్ళిపోయింది. అందులో ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీరను కట్ చేసుకొని వేయండి. ఒక చిన్న కట్టడైతే సరిపోతుంది. టీ గ్లాస్తో ఒక సగం గ్లాస్ వాటర్ని వేసి మంటని కాస్త తగ్గించి ఉడికించండి. ఒక ఐదు నిమిషాల సేపు ఉడికిస్తే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఈ విధంగా జిగురుగా ఏర్పడి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. గోంగూర పచ్చడిని రోట్లో వేసి రుబ్బుకుంటే ఎలాంటి స్ట్రక్చర్ అయితే వస్తుందో ఆ మంచి స్ట్రక్చర్నే మనం మిక్సీ జార్లో కూడా తీసుకురావచ్చు. మిక్సీ జార్ తీసుకొని అందులో ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి వేయండి. కొంచెం జీలకర్ర వేసి ఒక రెండు పల్సులు తిప్పి బంద్ చేయండి. అందులో చల్లారబెట్టి పెట్టుకున్న గోంగూర పచ్చడిని వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి ఒక రెండు మూడు పల్సులు ఇచ్చి బంద్ చేయండి. పచ్చళ్ళలో తాలింపు పెట్టడం కోసం మరో రెండు టీ స్పూన్ల నూనెని వేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బల్ని వేసి కొంచెం ఇంగువ, కరివేపాకును వేసి తాలింపు పెట్టండి.
తాలింపు ఉడికిన తర్వాత మిక్సీ వేసుకున్నటువంటి గోంగూర పచ్చడిని ఇందులో వేసి కలపండి. గోంగూర పచ్చడిలో పచ్చి ఉల్లిపాయల్ని వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒకవేళ మీకు ఉల్లిపాయల ఫ్లేవర్ నచ్చకపోతే సగం పచ్చడి తీ పక్కకు ఉంచి సగం పచ్చడిలో ఉల్లిపాయల్ని కలుపుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న గోంగూర పచ్చడి రెండు మూడు రోజులైనా కూడా అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల దాకా నిలువ ఉంటుంది. నేను ప్రిపేర్ చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.